హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిక్కుడుకాయ టమాటా వండుతున్నాను. చిక్కుడుకాయలు బాగా శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పేసి, కల్లుప్పు ఉంటే కల్లుప్పు, మెత్తటుప్పు ఉంటే మెత్తటుప్పు వేసి స్టవ్ మీద పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. అది బాగా మసిరి ఆ పచ్చివాసన అంతా పోయి బాగా ఉడకాలి చిక్కుడుకాయ. అంతేగాని మెత్తగా ఉడకనీయమాకండి. బాగా మెత్తగా ఉడక్కోకుండా మామూలుగా ఒక మాదిరిగా అది పట్టుకుంటే తెలిసిద్ది. మెత్తబడితే అప్పుడు మనం ఉడికినట్టు. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు తీసుకొని కోసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు అవి తాలింపు పెట్టుకుందాం. డాగ పెట్టి స్టవ్ మీద 2 గిన్నెలు నూనె పోసుకుందాం. కొద్దిగా పోసుకోండి, చిక్కుడుకాయ కూర కదా. అప్పుడు 2 ఎండుమిరకాయలు, ఆవాలు, సాయిపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర అన్నీ వేసి తాలింపు పెట్టేసుకోండి. ఇవి బాగా చిట్టపట్టలాడిన తర్వాత తాలింపులు వేసేసుకుందాం. ఈ తాలింపు బాగా ఏగాలి. ఏగిపోయింది. ఇప్పుడు కొద్ది కరివేపాకు వేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేసేసుకుందాం. మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా అందులో వేసేస్తే ఏగిపోతాయి. ఏగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం. అవి మళ్ళీ నూనెలో అలా తిప్పేసి మళ్ళీ పసుపు కొద్దిగా ఉప్పు వేసుకుంటే అవి త్వరగా మగ్గిపోతాయి. పసుపు స్పూన్ వేసుకోండి, ఉప్పు కొద్దిగా వేసుకోండి, తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ. అలా వేసుకొని కొద్దిగా తిప్పేసి మళ్ళీ మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ అంతా బాగా పూర్తిగా మగ్గిపోయిద్ది. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఈలోపు మూత పెట్టుకుందాం.
చూసారా, ఇలా మగ్గిపోవాలి. ఉల్లిపాయ మన కూరల్లో ఎంత బాగా మగ్గితే అంత కూర కూడా రుచి వస్తుంది, మనకు రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఆ చిక్కుడుకాయలు నీళ్ళు వంచేసేసి మన చిక్కుడుకాయలు మన ఉల్లిపాయ పచ్చడికాయ తాలింపు పెట్టిన దాంట్లో వేసేసుకోండి. వేసుకొని దాన్ని కూడా తిప్పాలి. అలా తిప్పుకొని అది కూడా నూనె పట్టాలి బాగా. కొద్దిగా చిక్కుడుకాయ వేసాం కదా, వేగిపోవాలి. కాసేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. తర్వాత సన్నగా తరుక్కొని ఈ టమాటాలు కొద్దిగా సన్నగా అలా అలా పిసుక్కుంటే ఒక 5 నిమిషాలు అలా మెత్తగా చేసుకొని అందులో వేసుకుంటే మనకు త్వరగా కూర అయ్యిద్ది. సింపుల్ పొజిషన్ అలా చేసుకుంటే కొద్దిగా ఉప్పేసి మనం ఇది కూడా తొందరగా మగ్గిపోద్ది, టమాటా కూడా. ఈ సింపుల్ ప్రాసెస్ మీరు కూడా నేర్చుకోండి. అలా చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోపు అవి ఏగిపోయినాయి. ఇప్పుడు ఆ టమాటా జ్యూస్ కూడా దాంట్లో వేసేసాము. మళ్ళీ కలిపి తిప్పేసేసి వాటర్ పోసుకోండి కొద్దిగా. ఇప్పుడు తిప్పేసేసి కాసేపు మళ్ళీ మగ్గ పెడదాం మూత పెట్టి. తర్వాత మనం కారం ఉప్పు వేసుకుందాం. ఇవి కూడా బాగా ఉడకాలి. చూసారా ఫ్రెండ్స్, అలా రావాలి కూర. ఇప్పుడు మనం కారం ఉప్పు వేసేసుకొని, ఇందాక కారం ఉప్పు వేసాం కదా, కొద్దిగా చూసుకొని వేసుకోవాలి, చూసి వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నాను నేను, చాలా పది మళ్ళీ వేసుకోవాలి. కారం కూడా 2 స్పూన్లు వేసుకోండి. మీరు ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువ వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు అది కూడా కొద్దిగా బాగా తిప్పేసేసి కారం పట్టిద్ది. ఇప్పుడు మనం ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. ఎగురు కావాలంటే అలాగే ఉంచి కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకోండి. ఓ చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోండి. లేదు మాకు గ్రేవీ ఎక్కువ గుజ్జు గుజ్జుగా కావాలనుకుంటే పెద్ద గ్లాస్తో నీళ్ళు పోసుకోండి. మీకు గుజ్జు గుజ్జుగా కూర బాగా వస్తుంది.
ఇది ఇలా ఉంటే మనకు చక్కగా కూర ఆట వస్తుంది, గుజ్జు గుజ్జుగా ఉంటుంది మనం తినేటప్పటికి. అలా చేసుకోండి. ఇది ఇలా పోసి పెట్టుకొని మూత పెట్టేసుకొని తర్వాత ఇంకా 5 నిమిషాలు అయిన తర్వాత చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, అలా ఉడికిపోవాలి. ఇప్పుడు మనం ధనియాల పౌడర్ అవి నూరి పెట్టుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ అన్నీ కలిపేసి నేను నూరుకొని పక్కన పెట్టుకున్నది. ఓ స్పూన్ వేసుకోండి, స్పూను స్పూనున్నర వేసుకోండి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. రెండు వేసుకొని బాగా కలపండి. కలిపి ఒక 5 నిమిషాలు మనం బాగా అది గుజ్జు గుజ్జుగా రెడీ అయిపోద్ది. ఇలా తిప్పేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. బాగా గుజ్జు రావాలి, చిక్కగా వస్తుంది గుజ్జు. అప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. చూసారా, ఇలా రావాలి కూర అంతా, గ్రేవీ అంతా దగ్గరికి వచ్చేసేసింది చూసారా, అలా రావాలి. ఇంకంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఈ కూర. మీరు కూడా నేర్చుకొని ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయట్లా, కామెంట్ చేయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.